ఓం శ్రీ గణేశాయ నమః, విఘ్నాశనాయ నమః. ఓం శ్రీ గురు సత్య శివగణపతి స్కందాయ సత్య సర్వదేవతాయ శరణం మమ కుటుంబజనం. ఓం శ్రీ గురు శక్తి శివగణపతి స్కందాయ సహిత సర్వదేవతాయ శరణం మమ కుటుంబజనం. ఓం శ్రీ గురు శక్తి శివగణపతి స్కందాయ సత్య సర్వదేవతాయ శరణం మమ కుటుంబ. నమోస్తు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమోస్తు కాంతాయ కమలక్షణాయ నమోస్తు భూతే భువన ప్రసూతే నమోస్తు దేవాదభిరచితాయ నమోస్తు నందాత్మజ వల్లభాయ. ఓం పాదాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్య మహాభారతామృతవర్షిణి భగవద్గీతే భవద్వేషిణి విజ్ఞాచ అచ్యుత గోవిందానంద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. గోవిందాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, జనార్దనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీకృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, గోవిందాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, జనార్దనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, వామనాయ నమః, కమలానాథాయ నమః, లీలామానుష విగ్రహాయ నమః, శ్రీవత్స కౌస్తుభధరాయ నమః, యమునా వేగ సంహారిణే నమః, బలభద్ర ప్రియానుజాయ నమః, సుభద్ర పురజాయ నమః, చతుర్భుజ చక్రాసి గదా శంఖాధ్యాయుధాయ నమః, దేవకీ నందనాయ నమః, శ్రీసాయ నమః, నందగోప్రియాత్మజాయ నమః, యమునా వేగ సంహారిణే నమః, దుర్యోధన కులాంతకాయ నమః, విదుర వరదాయ నమః, భీష్మముక్తి ప్రదాయకాయ నమః, జగద్గురువే నమః, జగన్నాథాయ నమః, వేణునాథ విశారదాయ నమః, విశ్వరూపప్రదర్శకాయ నమః, సర్వతీర్థాత్మకాయ నమః, సర్వప్రియరూపిణే నమః, ఉత్తర తాళపత్రే నమః, యమలార్జున భంజనాయ నమః, లీలామానుష విగ్రహాయ నమః, శ్రీవత్స ధరాయ నమః. సత్యభామర్తాయ నమః. సత్యసంకల్పాయ నమః. జైనాయ నమః. మాయనాయ నమః. సంసారాయ నమః. కంసారాయ నమః. మురార్యాయ నమః. నరకాంతకాయ నమః. దుర్యోధన కులాంతకాయ నమః. భీష్మక్తి ప్రదాయకాయ నమః. కోటి సూర్య సంప్రభాయ నమః. ఇలాపతే నమః. పరంజ్యోతిషే నమః. యాదవేంద్రాయ నమః. యదుద్వహాయ నమః. వనమాలినే నమః. పీతవాసినే నమః. పారిజాత పరకాయ నమః. గోవిందాయ నమః. గోవర్ధన జలధర్తే నమః. సర్వపాలకాయ నమః. అజానం నిరంజనాయ నమః. కామజనకాయ నమః. కంజలోచనాయ నమః. మధురానాయకాయ నమః. మధుజ్ఞ నమః. బృందావనార్థ సంచారిణే నమః. తులసీదాం భూషణాయ నమః. విదురాకరవరదాయ నమః. ముష్టికాసుర చాణూర మల్ల యుద్ధ విశారదాయ నమః. కాళీయ ఫణిమాణిక్యరంజిత శ్రీ పదాంబుజాయ నమః. జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః. వేద వేద్యాయ నమః. సర్వతీర్థాత్మకాయ నమః. సర్వప్రరూపిణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. వాసుదేవాయ నమః. గోవిందాయ నమః. మాధవాయ నమః. కేశవాయ నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరం పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఆదిదేవ నమస్తుభ్యం అసీద ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం చ ప్రణమామ్యహం.
బృహితం తేజసాం పుంజం వాయురాకేశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తాం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ విష్ణుం జగతాతం నదం నాదం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ కరోతి రవేద్యం సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రతః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశ శశినం సోమం శంభుర్మకుటభూషణం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమృణాలాభం దైత్యానాం పరం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాసపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇతి వ్యాసముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి. నరనారీ నృపాణాం చ భవేందు స్వప్ననాశనం. ఐశ్వర్యమతులం తేషాం ఆరోగ్యం పుష్టివర్ధనం. గ్రహ నక్షత్రజ పీడా తస్కర అగ్ని సముద్భవ తా సర్వా ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. శ్రీ గురుచరణ సరోజ నిజమన ముకుల సుధారి వరుణం రఘువర విమల యశోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై సుమిరే పవన కుమార బలబుద్ధి విద్యాదేహ మోహ హరహు కలేశ వికార. జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీస తిహ లోక ఉజాగర. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. మహావీర కుమతి నివార సుమతి కే సంగే కాంచన వరణ విరాజ సువేశ. కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔధ్వజ విరాజ కాందే ఉంజ జనేవు సాజయ. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర. ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియ. సూక్ష్మ రూపధరి సిహి దిఖావా వికట రూపధరి లంక జలావా. భీమ రూపధరి అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవ लखन जियाए श्री रघुवीरा हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुम्हरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए दुर्गम काजा जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैठारे। सब सुख लहै तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आपै, तीनों लोक हांकत कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन जान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। अंत्यकाल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरी, सर्व सुख करी। संकट हटै मिटै सब पीरा, जो सुमरै हनुमत मेरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। ऐसे द्वार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होई सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय मह डेरा। पवनतनय संकट हरण मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसहु भूप। దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మీ స్తోతుమిచ్చామి తత్వతః. దేవి సాధు మహాభాగ్య మహాభాగ్య ప్రదాయకం అష్టైశ్వర్యకరం సర్వేశ్వరకరం పుణ్యం సర్వపాపశరణాశనం సర్వదారిద్ర్యశ్రమణం సర్వనార్థముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాతరం పర్లవం దుర్లభం సర్వదేవానాం చతుష్షష్టికలాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంవేశ్య మనుమాదిష్ట సిద్ధిదం కిమృత బహుంతి దేవి ప్రత్యక్షదాయకం.
తవ ప్రీత్యర్థం అర్చయామి సమాహితమన. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పాసే పంక పంకజం శంఖ పద్మనిరుక్తాం సదాశక్తిభి సరసజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖకందమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువనభూతకరి ప్రసీద మహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సర్వీం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచి స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణ్యమయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధ సంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిం అనగా అనఘాం హరివల్లభాం అశోకామృతదీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరాం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూపం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతి పుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్వినీం వసుంధరాముదరాంగాం హరిణీం హేమమాల్యం ధనధాన్యకరీం సిద్ధిం శ్రీణ సౌమ్యాం సౌప్రదాం నృపవేశగంధాం లక్ష్మీ వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీ విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్ని ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్యకుటీమినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాత క్షీరోదచి కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్తం సమతాం శరణ్యే. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగా కాంచనహారము గళమున మరియగా పీతాంబరముల శోభలుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలుకు వాదముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యవంతుల సేవలనందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లి కమలాసనవై కరుణ నిండుగా కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజల నందుకని శుభముల నిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కరములుగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగ సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నమోస్తు కాంతాయ కమలేక్షణాయ నమోస్తు మూర్తే భువన ప్రసూత్య నమోస్తు దేవాలభిరక్షితాయ నమోస్తు నందాత్మజ వల్లభాయ. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలాల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కలికిధర గోవింద, వేణుగానప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్రజన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, శంఖ చక్రధర గోవింద, శంఖ గదాధర గోవింద, విరాజతీర్థస గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, కాంచరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, వజ్రకవచధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిలపత్రాచిత గోవింద, భిక్షుక సంస్థుత గోవింద, శ్రీపం రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హతీరామ్ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజంత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రితపక్ష గోవింద, నిఖిల లోకేశ గోవింద, ఆనందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, పరదాయ గోవింద, యువరాజరక్ష గోవింద, పరమదయాళ గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషశాయిని గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ లక్ష్మీదేవి నమః. ఓం శ్రీ మంగళగౌరీదేవి నమః.